ఆనంద భైరవి పల్లెటూరులో గుడి ఎదురుగా నుంచొని, మావయ్య గారు గుడి తలుపులు తెరిపించండి, నా కోడలు శరణ్య గుడిలో ఉండిపోయింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పశుపతి, అమ్మ ఆనంద భైరవి గారు గుడి తలుపులు తెరిచి ఎవరైనా లోపలికి వెళ్తే వాళ్ళు ఊరి చివరన శవాలై తేల్తారు. ఆ విషయం తెలిసి కూడా గుడి తలుపులు తెరిచి లోపలికి ఎలా వెళ్తామమ్మా? లోపల ఉన్నది మీ కోడలే అయ్యుండొచ్చు, కానీ అమ్మవారికి బలి కావటానికి ఎవరు కూడా సిద్ధంగా ఉండరు కదమ్మా. అందుకే గుడి తలుపులు తెరవటం కుదరదు అని పశుపతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. మీరు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కోడలు సరే నేను నేను కాపాడుకుంటాను, గుడి తలుపులు నేను తెరుస్తాను అని ఆనంద భైరవి ఊరి జనాలకు పెద్దలకు అందరికీ చెప్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి గుడి ఎదురుగా ఉన్న అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి దగ్గర ఉన్న త్రిశూలం తీసుకొని గుడి తలుపులకు వేసి కొడుతూ ఉంటుంది. ఇక గుడి తలుపులకు ఉన్న తాళం ఓపెన్ అవుతుంది. తాళం తీసుకొని విసిరి కొడుతుంది. త్రిశూలం తీసుకొని గుడిలోకి అడుగు పెడుతుంది. ఇక శరణ్య అలా గుళ్ళోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడు రౌడీలు వెనక నుంచి వచ్చి శరణ్య రెండు చేతులను రౌడీలు గట్టిగా పట్టుకొని మూడో రౌడీ కత్తి తీసుకొని శరణ్యను పొడవబోతూ ఉంటాడు. అప్పుడే పశుపతి రౌడీకి ఫోన్ చేసి కోడల్ని కాపాడుకోవడం కోసం ఆ ఆనంద భైరవి కూడా గుడిలోకి అడుగు పెట్టింది, ఇద్దరిని కలిపి చంపేయండి అని పశుపతి చెప్తూ ఉంటే సరే అయ్యా అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేసి కత్తి తీసుకొని సరే నేను కత్తితో పొడవబోతూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద భైరవి వచ్చి రేయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో రౌడీలు ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని రౌడీ చేతిలో ఉన్న కత్తికి విసిరేస్తుంది. ఇక కత్తి వెళ్ళి కింద పడిపోతుంది. ఇక శరణ్య పరిగెత్తుకుంటూ వచ్చి ఆనంద భైరవి వెనుక నుంచుంటుంది. ఒరే దుర్మార్గుల్లారా, ఇన్ని రోజులు గుడిలో ఇంత పాపం చేస్తున్నారా అని చెప్పి ఆనంద భైరవి రౌడీల దగ్గరకు వెళ్ళి రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇక త్రిశూలం తీసుకొని రౌడీలను ఆనంద భైరవి పొడవబోతూ ఉంటుంది. ఇక అప్పుడే వెనుక నుంచి పశుపతి వచ్చి శరణ్య గొంతుకి కత్తి పెట్టి ఆనంద భైరవి వాళ్ళని వదిలిపెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. పశుపతి నువ్వా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. గుడిలో గుప్త నిధులు ఉన్నాయని చెప్పి జనాలందరినీ నమ్మించి గుడిలోకి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని కూడా ఊరి చివరన శవాలుగా తేల్చి అందరినీ మోసం చేశాను. నా మోసాన్ని అంతా కూడా నువ్వు ఈరోజు బయట పెడుతున్నావు ఆనంద భైరవి. నీ కోడలు నువ్వు గుడిలో నుంచి ఎట్టి పరిస్థితిలో బయటికి వెళ్ళరు అని పశుపతి శరణ్య గొంతుకి కత్తి పెట్టి శరణ్యను చంపేస్తానని ఆనంద భైరవిని బెదిరిస్తూ ఉంటాడు. దుర్మార్గుడా, ఇన్ని రోజులు పవిత్రమైన అమ్మవారికి పూజలు నైవేద్యాలు లేకుండా గుడి తలుపులు మూసేసి ఇంత ఘోరానికి ఒడిగట్టావా? నిధులు నిక్షేపాల పేరుతో అమ్మవారిని శాశ్వతంగా భక్తుల నుంచి దూరం చేశావా? నీలాంటి వాడు బ్రతకడానికి వీల్లేదు అని చెప్పి ఆనంద భైరవి త్రిశూలం తీసుకొని పశుపతిని రౌడీలను బెదిరిస్తూ ఉంటుంది. వాళ్ళ నుంచి శరణ్యను కాపాడుకుంటుంది. మీలాంటి దుర్మార్గులకు ఆ అమ్మవారు ఖచ్చితంగా శిక్ష వేస్తుంది. మీరు చేసిన పాపం మామూలుది కాదు అని చెప్పి ఆనంద భైరవి పశుపతిని రౌడీలను కొట్టి పడేస్తుంది. ఇక ఆనంద భైరవి గుడిలో నుంచి బయటకు వస్తుంది. ఊరి జనాలు అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనంద భైరవి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మా ఆనంద, నీకేం కాలేదు కదా, నీ కోడలు శరణ్య ఎక్కడమ్మా అని చెప్పి ఆనంద వల్ల మావయ్య అడుగుతూ ఉంటాడు. నా కోడలు శరణ్యకు ఏమీ కాలేదు మావయ్య, నా కోడలు శరణ్యను ఆ అమ్మవారే కాపాడింది చూడండి మావయ్య అని చెప్పి ఆనంద భైరవి గుడిలోకి చూపిస్తూ ఉంటుంది. శరణ్య అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. పవిత్రమైన ఆ అమ్మవారు మనల్ని కాపాడుతుందే కానీ ఆ అమ్మవారిని కొలిచే మనల్ని ఊరి చివరన శవాలుగా ఎందుకు మారుస్తుంది మావయ్య, రండి వెళ్దాం రండి అని చెప్పి ఆనంద భైరవి ఊరి జనాన్ని వాళ్ళ మావయ్యను కుటుంబ సభ్యుల్ని అందరినీ తీసుకొని గుడిలోకి వెళ్తుంది. పవిత్రమైన ఈ అమ్మవారు మనల్ని ఈ ఊరి జనాల్ని కాపాడుతుందని తెలిసి కూడా ఇన్ని రోజులు అమ్మవారి తలుపులు అనవసరంగా మూసివేసి ఉంచాం మావయ్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మవారు ఏదో ఒక రోజు తన తలుపులు తానే తెరిపించుకుంటుందని, తనకు పూజలు అందించుకుంటుందని తెలుసమ్మా, అది నీ చేతుల ద్వారా జరగాలని రాసి పెట్టుంది అని చెప్పి ఆనంద వాళ్ళ మావయ్య చెప్తూ ఉంటాడు. ఇక ఊరి జనము ఆనంద భైరవి కుటుంబ సభ్యులు అందరూ కలిసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పశుపతి అలాగే ఆ రౌడీలు అందరినీ కలిసి ఊరి జనం ముందుకి ఆనంద భైరవి తీసుకొచ్చి విసిరేస్తుంది. వీళ్ళేంటమ్మా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మావయ్య, గుడిలో నిధులు నిక్షేపాలు గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ఊరి జనాన్ని మోసం చేస్తూ గుడిలో ఎవరు అడుగు పెట్టినా కూడా వాళ్ళను శవాలుగా మార్చి ఊరి చివరన పడేస్తుంది ఈ పశుపతి. ఊరి జనాన్నందరినీ ఇన్ని రోజులు మోసం చేశాడు, ఇలాంటి వాడికి ఖచ్చితంగా శిక్ష వేయాల్సిందే అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఊరి జనమంతా కూడా అవును ఇలాంటి దుర్మార్గుడికి శిక్ష వేయాల్సిందే అని చెప్పి అంటూ ఉంటారు. ఇలాంటి వాడికి శిక్ష వేయటం కాదు, పోలీసులకు అప్పచెప్పటం కాదు, వీడిని నడి రోడ్డు మీద తగలబెట్టాలి అని చెప్పి ఊరి జనమంతా అంటూ ఉంటారు. అవును తగలబెట్టాల్సిందే అని చెప్పి మిగతా జనమంతా కూడా వంత పాడుతూ ఉంటారు. చావే ప్రతి సమస్యకు పరిష్కారం అవ్వదు మావయ్య అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మరి ఈ పశుపతిని ఏం చేద్దామమ్మా, ఊరిలో పెద్ద మనిషిగా చలామణి అవుతూ ఇన్ని రోజులు అమ్మవారికి ఇంత ద్రోహం చేశాడు, ఇలాంటి పశుపతికి ఎలాంటి శిక్ష వేయాలమ్మా అని చెప్పి రాఘవయ్య అడుగుతూ ఉంటాడు. మావయ్య, ఇతను మోసం చేశాడని చెప్పి మనం మోసపోతామా? ఇన్ని రోజులు అమ్మవారిని లోపలే ఉంచి గుడి తలుపులు తెరవకుండా మూసివేశాము. మోసం చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు, మోసపోవడం మనం చేసిన తప్పు. అమ్మవారుని మనం అందరం పూజిస్తున్నాము, అలాంటి అమ్మవారు ఎందుకు జనాల్ని బలి కొంటుందని ఆ రోజే ఒక్కసారి ఆలోచించి ఉంటే కనుక ఈరోజు పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదు మావయ్య. అలా ఆలోచించకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా అందరూ కూడా అమ్మవారు జనాల్ని ఏదో చేస్తుందని భయపడిపోయాము.
అదే మావయ్య, మనమంతా చేసిన తప్పు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అవునమ్మా ఆనంద, నువ్వు చెప్పింది నిజమే. ఇప్పుడు నువ్వు మా అందరి కళ్ళు తెరిపించావు అని చెప్పి రాఘవయ్య చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.